చెప్తా పెద్ద ఆయనకు ఒక కాలేజ్ ఉంది ఏం కాలేజీ కామిషెట్టి కామిషెట్టి వాళ్ళది డిగ్రీ కాలేజ్ పీజీ కాలేజ్ ఉంది ఆ కాలేజ్ ఎయిడెడ్ కాలేజ్నే కదా ఎయిడెడ్ కాలేజ్ జీతాలు ఇస్తారు గవర్నమెంట్ ఇస్తుంది దాంట్లో ఎవరెవరు పనిచేస్తారు మా డ్రైవర్ సూపర్ అయితే పనిచేస్తున్నాడు మా డ్రైవర్ బాయినారా ప్రజలారా వదరాజు రెడ్డి చెప్పేడండి శ్రీరంగ నీతులే దూరేది ఆడుకో చెప్పేది శ్రీరంగ నీతులు దూరేది ఆడుకో ఆయన సొంత కాలేజీ కామిశెట్టి డిగ్రీ కాలేజీ పీజీ కాలేజీ ఎయిడెడ్ కాలేజీ గవర్నమెంట్ శాలరీస్ ఇస్తుంది దీంట్లో మా రామేశ్వరం డ్రైవర్ సుబ్బరాయుడు పనిచేస్తున్నాడు ఉద్యోగస్తుడు అంట పురుషోత్తం నకల్దిన్నె ఉద్యోగస్తుడు బొమ్మగాడు నీకు వంట చేసి పెట్టేవాడు బొమ్మగాడు వాడు ఎట్టే పిన్నాడు మున్షివాడు అయిపోయినాడు నీకు సేవ చేసి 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 ఊడిగా చేసినాడు ప్రసాదు పురుషోత్తం చచ్చిపోయినాడు ప్రసాద్ ఉన్నాడు బొమ్మగాడు ఉన్నాడు మన శుబ్బరాయుడు ఉన్నాడు వీళ్ళందరూ పిఏ ప్రసాదు శివప్రసాదు వీళ్ళందరూ నీ కాలేజీలో పనిచేసే ఉద్యోగస్తులు ఏ బుద్ధన్నా వీళ్ళు కాలేజీలో పనిచేసినారా అయినా సుబ్బరాయుడేమో నీకు బండి తోలి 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 ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన పిల్ల ఆ పిల్లోని జీవితం వయస్సు నుంచి ఈరోజు ఆయన కొడుకులకు పెళ్ళిళ్ళు చేసేంత వరకు నీకు తోలి వెన్నుపు సరిగిపోయింది అటు డోన్ నాశనం చేసినావు మేము ఉద్ధరించినాం అతనికి మన హార్ట్కి ఏదో ప్రాబ్లం వచ్చి సీరియస్ అయితే మేము రక్షించినాం అతని కొడుకు మేము ఉద్యోగం వేసినాం జీతం ఎవరిచ్చినారు ఎంతైనా కాలేజీలో ఉద్యోగము జీతం కాలేజీలో తీసుకున్నారు నీ బండి తోలినారు బొమ్మ నీ కాలేజీలో అటెండరు నీకు వంట చేసి పెట్టినాడు నలభై ఏళ్ళు వాడు ముషిలోడు అయిపోయినాడు చేసి చేసి నీకు బొమ్మ చేసి పెట్టే ప్రసాదు నీ పియే వాడు ఫోన్లు ఏళ్ళు తిప్పి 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 వాడు ఇచ్చేంట నిద్రలో ఎప్పుడు కూడా నీకోసం సేవ చేసి నీ కాలేజీలో ఉద్యోగస్తుడు జీతం ఆడా నీకు పని చేసినాడు పురుషోత్తం చచ్చిపోయినాడు పిఎస్ శివప్రసాదు వీళ్ళందరూ ప్రభుత్వ కాలేజీలో ఎయిడెడ్ కాలేజీలో పనిచేసి రికార్డులో ఉండి జీతాల ఆట తీసుకొని ఒక్కరోజు కూడా కాలేజీలో పనిచేయకుండా నీకు నీ రాజకీయానికి సేవ చేసినా దీనికి సమాధానం నువ్వు చెప్పగలిగితే ముందు మళ్ళీ ఇతరులను విమర్శించేదానికి ఉంటుంది ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ చెప్తాను చెప్తానా ఎవరు ఎవరినైనా విమర్శించేదానికి అధికారం ఉందేమో కానీ పెద్ద ఆయనకు మాత్రం విమర్శించే అధికారం ఎవరు విమర్శించే అధికారం లేదు ఏ విషయంలో కూడా నిష్టం ఇష్టం కారణం ఎందుకంటే ఆ విమర్శించే ప్రతి తప్పు ఆయన చేసింటాడు అబద్ధాలు చెప్పకూడదు అన్నాడు అనుకో పచ్చి అబద్ధాలు చెప్పినాడు పదవి వ్యామోహం లేదనుకో విపరీతమైన పదవి వ్యామోహం ఉంది నేను ఎవరితో లెక్క తీసుకోనంటాడో వాళ్ళ కొడుకు ద్వారా అన్ని పనులు చెప్పించినాడు కాంట్రాక్ట్ చేయించినాడు డబ్బులు కొట్టినాడు యాది తీసుకోలే నువ్వు ఎలా లంచాలు తీసుకోలే పైప్ లైన్లు లంచాలు తీసుకోలేదా కాంట్రాక్టుల అంచాలు తీసుకోలేదా లేకుంటే సజ్జల వాళ్ళ అన్న దివాకర్ రెడ్డి దగ్గరికి పోయి ఆ రోజు మైనింగ్ దానికోసమని ఏడు కోట్లు ఐదు కోట్లు లెక్క తీసుకోలేదా ఏం చేయలే నువ్వు నువ్వు ఇప్పుడు పొద్దుటూరులో ఎవరు ఎవరినైనా విమర్శించేదానికి అధికారం ఉందిగా నువ్వుగా విమర్శించేదానికి అధికారమే లేదు ఇక నా పరిస్థితి అంటావా మున్సిపాలిటీకి సంబంధించి నువ్వు చెప్పిన పద్మావతి ఎవరో నాకు తెలియదు నువ్వు చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరో నువ్వు చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరో నాకు తెలియదు నా దగ్గర ఏ వాళ్ళు లేరు నా దగ్గర ఉండేది చిన్నోడు అనేవాడు ఒకడు ఉన్నాడు ఎవరు చిన్నోడు అనేవాడు ఉన్నాడు ఆ చిన్నోడు అనేవాడు కూడా పారిశుద్ధ కార్మికుడు వాడు అక్కడ పని చేస్తానాడు బదిలీ పెట్టుకున్నాడు ఏది బదిలీ పెట్టుకున్నాడు నా ఇంట్లో పని ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తాను ఎంత ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తాను బదిలీ పెట్టుకునే అవకాశం మీకు ఒకనికే కాదు అందరికీ అవకాశం ఉంది బదిలీ పెట్టుకునే అవకాశం నేను శానిటేషన్ వర్కర్లకు కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాయి నిన్న వాళ్ళకు ధర్నా చేసినారంటే కన్నా ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాయి నిన్న జీతాలు రాలేదంటే ఆటో వాళ్ళకు పదహారు లక్షలు ఇచ్చినాయి నేను వాళ్ళు చేసిన సహాయానికి లెక్కలు వేసుకుంటే నాకు ఐదు వందల మంది వర్కర్లు పనిచేయాల నన్ను విమర్శించేది నన్ను విమర్శించడానికి కావాల్సిన అర్హత స్థాయి నీకు లేదు నీకు చదివే లేదనుకునే సంస్కారం కూడా లేదు సంస్కారం ఉండేవాడు ఎవరు తెలిసినా అబద్ధాలు చెప్పకుండా ఉండేవాడు సంస్కారం ఉండేవాడు ఎవడు తెలిసినా ఎదుటివారి యొక్క తప్పు పులను పూర్తిగా విచారించుకొని మాట్లాడడమే సంస్కారం అట్లా తెలుసుకోకుండా అబద్ధాలతో వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బలహీనపరిచే విధంగా హీనపరిచే విధంగా మాట్లాడతారు చూడి వాడు సంస్కార హీనుడు అంటారు నీకు చదువు లేదు నీకు సంస్కారం లేదు